హాయ్ అండి అందరికీ, good evening. Welcome back to my channel అండి. ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. లెమన్ రైస్ చేద్దామని ఇలా లెమన్ రసం, నిమ్మకాయ రసం అండి, పచ్చిమిర్చి, ఇలా స్టవ్ ఆన్ చేసుకున్నాను. గ్యాస్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నానండి.
స్టవ్ ఆన్ చేసి స్టవ్ పోతుంది, నాకు అవుతుంది మళ్ళీ కొత్తది.
మా ఆయన అరుస్తున్నారు, వీడియోస్ చేస్తున్నావా వంట కానివ్వకుండా అని. ఒక రెండు చెంచాలు నూనె వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి రెండు. నైట్ టైం సింపుల్గా ఉంటుందని ఇలా లెమన్ రైస్ అండి. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్నా ఒక నాలుగు చీల్చి. సాయంత్రం మా పిల్లల కోసం ఇలా క్యారెట్ ఉల్లిపాయ కూర చేశానండి. అది కూడా ఈ రైస్లోనే కలిపేస్తున్నాను. పోపు అన్నం మీద వేసాను. సాల్ట్ రుచికి సరిపడా. దీంట్లో కరివేపాకు అవేమీ వేయట్లేదండి, మినప్పప్పు అవేమీ వేయట్లేదు. నైట్ టైం కదా, అన్నం మిగిలింది కొద్దిగా, దాన్ని ఇలా చేసుకొని నేను మా వారు చెరోసగం తినేస్తాము. మళ్ళీ రేపు పొద్దున్నే క్యాటరింగ్కి బయలుదేరి వెళ్ళిపోవాలి కదా. కొంచెం సింపుల్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. తిని మజ్జిగ తాగేస్తాము. పిల్లలకి మటుకు ఈవినింగ్ సెవెన్ కల్లా అన్నం, కూర, ఇంకా పెరుగు. కమ్మటి లెమన్ రైస్ రెడీ. ఇంకా సింపుల్గా తొందరగా అయిపోయే రెసిపీ ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియో చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.